Welcome to my YouTube channel. ఈ వీడియోలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అకౌంట్ గూగుల్ పేలో ఎలా లింక్ చేసుకోవాలో చెప్తాను. వీడియోకి ఎంటర్ అయ్యే ముందు ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మీ గూగుల్ పే ఓపెన్ చేయండి. ఇక్కడ రైట్ కార్నర్లో నా ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు బ్యాంక్ అకౌంట్స్ అని కనిపిస్తుంది. ఆ బ్యాంక్ అకౌంట్స్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ మీకు సెర్చ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెర్చ్లో TLE అని టైప్ చేయండి, తెలంగాణ గ్రామీణ బ్యాంక్. మీకు సెకండ్ ఆప్షన్ వస్తుంది. ఆ సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ చేసేయండి. ఫైండింగ్ బ్యాంక్ అకౌంట్స్ అని వస్తుంది. మీకు పాత ఏటీఎంలు పనిచేయవు కాబట్టి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోండి. మీకు నెక్స్ట్ ఇలా వస్తుంది, Aadhaar card number linked with bank account అని.
మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చేంజ్ అవ్వదు. జస్ట్ ఈ పాస్బుక్ తీసుకొని మీకు కొత్త పాస్బుక్ ఇస్తారు గ్రామీణ బ్యాంక్ పేరు మీద.
ఐఎఫ్ఎస్సి కోడ్ మాత్రం అన్ని బ్యాంకులకి సేమ్ ఇచ్చాడు ఇప్పుడు, కానీ బ్రాంచ్ కోడ్ డిఫరెంట్ ఉంటుంది.
నెక్స్ట్ చెక్ బుక్ మీకు ఆల్రెడీ ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే బ్యాంక్ వెళ్తే కొత్తది ఇస్తారు.
Like, share and subscribe.